Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. బాబు పవన్ లు భయపడుతున్నారా ఏంటి? ఆశ్చర్యంగా ఉందా? సరే, ఎందుకు భయపడుతున్నారు ఏంటి అనే అంశాలని మనం ఖచ్చితంగా విశ్లేషించుకుందాం. అయితే మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి సమయం పెద్దగా లేదు. ఏప్రిల్ నెలలో ఎన్నికలు జరగబోతున్నాయి అనేది అనివార్యం. సో ఇంత తెలిసి మరి తెలుగుదేశం జనసేన పార్టీలు పొత్తులో వెళుతున్నాము, బ్రహ్మాండంగా మేము ప్రభుత్వాన్ని స్థాపిస్తాము అని చెప్పేసి చాలా గంభీరంగా ఎక్కడ సభ పెట్టినా ప్రసంగాలు బ్రహ్మాండంగా ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు. మరి అటువంటిది జాబితాని ఎందుకు రిలీజ్ చేయట్లేదు? ఇదే పెద్ద సందేహం. మీకు కనుక గమనించినట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సరే గెలుపో ఓటమో తర్వాత విషయం, ముందుగా నేను అభ్యర్థుల్ని మార్చాలనుకుంటున్నాను, ఇది జాబితా అని చెప్పేసి 1, 2, 3, 4 అలా జాబితాలు రిలీజ్ చేస్తూనే ఉన్నారు. సరే, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఎన్నికలు అనేసరికి ఆ యొక్క పరిస్థితుల రీత్యా వాళ్ళకు ఉన్న అంతర్గత విభేదాలు కావచ్చు, లేదా స్థానికంగా ఉన్న సమస్యలు కావచ్చు, వీటి నేపథ్యంలో వాళ్ళు వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సరే, పొగిడేవాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు, ఇది రాజకీయాల్లో సర్వసాధారణం. కానీ ఇక్కడ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మరీ అతి జాగ్రత్త వ్యవహరిస్తున్నారా అనే ఆలోచన కూడా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ముఖ్యంగా పొత్తు పెట్టుకున్న తర్వాత వీళ్ళు ఎందుకని ఇంత డైలమాలో ఉన్నారంటారు? అదేమిటి అంటే కసరత్తు చేస్తున్నాం, కసరత్తు చేస్తున్నాం. ఎప్పుడు చెప్పారు? డిసెంబర్లో అన్నారు. దాని తర్వాత జనవరిలో సంక్రాంతి తర్వాత అన్నారు. సంక్రాంతి వెళ్ళిపోయి కూడా 15 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు జాబితాని ఏం రిలీజ్ చేయలే. మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి అంటే వీళ్ళు వెనకడుగు వేస్తున్నారా? ఈ వేస్తే ఎందుకు వేస్తున్నారు? సరే, ఇప్పుడు అసలు సీట్ల సర్దుబాటే సెట్ అవ్వలేదా? ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చెబుతున్న ఫిగర్ ఒకటి, జనసేన వాళ్ళు డిమాండ్ చేస్తున్న ఫిగర్ ఒకటా? అయితే ఏంటని లేదు, వీరిద్దరితో పాటు బీజేపీ కూడా ఆ కూటమిలో చేరాలి అనే ఉద్దేశంతో ఉందా? ముందుగానే సీట్ల సర్దుబాటు చేసేసుకొని 175 నియోజకవర్గాలకు వీళ్ళకి కావాల్సిన విధంగా సెట్ చేసేసుకుంటే, ఇదిగోండి మేము ఒక 70 పోటీ చేస్తాం, లేదా మేము ఒక 50 పోటీ చేస్తాం, 125 టీడీపీ పోటీ చేస్తామని కనుక ఒక నిర్ణయానికి వచ్చేస్తే, ఇక ఆ తర్వాత బీజేపీ కూటమిలోకి వచ్చిందనుకోండి, మరలా అప్పుడు ఎవరు వదులుకోవాలి అనే ఆలోచన మీద ఏమైనా సరే వీళ్ళు ఆగేరా? అంటే వీళ్ళకి ఢిల్లీ నుంచి ఇంకా సమాచారం ఏమైనా ఉందా? ఖచ్చితంగా ఆఖరి నిమిషంలో మేము పొత్తులోకి వస్తాము, సో మా కోసం ఒక 10 సీట్లు ఒక 4 ఎంపీలు ఉంచండి అని చెప్పేసి వాళ్ళు ఏమైనా చెప్పారా? ఎందుకంటే ఇటీవల అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ సందర్భంగా అటు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. అదేమిటి అంటే పొత్తుకు సంబంధించిన అంశాలే అని అంటున్నారు. ఇక్కడ చూస్తేనే వీళ్ళు జాబితాలు ప్రకటించట్లా. మరి ప్రకటించకపోతే ఏమని అనుకుంటారు? పైగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, బాబు ముందు మీరు ఏదో ఒకటి లిస్టు రిలీజ్ చేయండి, మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసి అన్నారు. గత ఎన్నికల్లో కూడా అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్ వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి అసలు ఆ సమయం కూడా లేదు ఎలక్షనీరింగ్ చేసుకోవడానికి. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కూడా కంప్లీట్ చేసుకుని రెడీగా ఉన్నాడు ఆయన, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉంటాను. ఇప్పుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కొంత అడ్వాన్స్డ్గానే ఆ జాబితాలు రిలీజ్ చేశారు. సరే, అది పాజిటివ్గా ఉందా, యాంటీగా ఉందా, ఏ విధంగా ఉంది అనేది అది వేరే అంశం. కానీ ముందు అసలు జాబితాను రిలీజ్ చేస్తారు కదా. కానీ జనసేన పార్టీ నుంచి కావచ్చు, తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు, అసలు వాళ్ళు ఎందుకని రిలీజ్ చేయట్లా? పైగా ఇట్లా రిలీజ్ చేయకుండా నానబెడతా ఉంటే ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే తెలుసా, ఫస్ట్ నుంచి కూడా పొత్తులో భాగంగా వెళితే విజయవాడ వెస్ట్ ఖచ్చితంగా జనసేన పోటీ చేస్తుంది అనే వార్తలు కూడా వస్తున్నాయి కదా. పైగా అక్కడ జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి పోతిన మహేష్ చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేస్తూ ఉన్నారు మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వం పైన. అటువంటిది ఇటీవల జలీల్ ఖాన్ గారు కొత్త స్టేట్మెంట్ ఇచ్చారు మొన్న. ఏమని? ఎవరు ఎన్ని చెప్పినా విజయవాడ వెస్ట్ సీటు నాదే, సర్వేలన్నీ కూడా నాకు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి అంటున్నాడు ఆయన. అసలు సర్వేలు చేస్తే తెలుగుదేశం జనసేన మీద చేస్తారు కానీ జలీల్ ఖాన్ మీదను పోతిన మహేష్ మీద చేస్తారా? అలా చేయలేదుగా. అలా చేస్తుంటే అప్పుడు ఏ విధంగా ఉండేది అని తర్వాత విషయం. కానీ ఇక్కడ ఆయన ఇప్పుడు ఆ వాయిస్ వినిపించాడు. ఇక్కడ పోతిన మహేష్ గారు కూడా అప్పుడు ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన కూడా చెప్పాడు అనుకోండి, అప్పుడు ఏమైంది? ఆటోమేటిక్గా వైసీపీ వాళ్ళు వాయిస్ రైజ్ చేస్తారుగా, ఇదిగో చూసారా పొత్తులో భాగంగా తెలుగుదేశం జనసేన వెళ్తే కుమ్ములాటలు ఉంటాయని చెప్పేసి, ఆ కుమ్ములాటల ప్రత్యక్ష ఉదాహరణే విజయవాడ వెస్ట్ అని చెప్పేసి అన్నారనుకోండి, అప్పుడు దానికి సమాధానం ఏం చెప్తారు? సో ఇప్పుడు ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఉంది అనే భావన ప్రజల్లో ఖచ్చితంగా వెళుతుంది. మరి ఇప్పుడు సర్దుకోలేకపోతే ఏ విధంగా ఉంటుంది? ముందుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేయాల్సింది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం జనసేన అభ్యర్థుల జాబితా ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు సీట్లు ఆశిస్తున్నారో వారందరినీ ఒక మీటింగ్ పెట్టాలి. ఫస్ట్ మీటింగ్ పెట్టి, ఇదిగోండి ఈ ఎలక్షన్ ప్రెస్టేజియస్, సర్వేలు మనకు అనుకూలంగా ఉన్నాయి, ఖచ్చితంగా గెలుస్తాము, సో సీట్లు ఎవరికి రాకపోయినా సరే ఖచ్చితంగా మీరందరూ కూడా పార్టీకి పనిచేయాలి, గెలుపు కోసం ప్రయత్నించాలి. అంతేగాని వెన్నుపోటుతనంగా వెనకాల నుంచి పార్టీకి దెబ్బతీయటాలు ఇట్లాంటివి చేయకుండా ప్రతి ఒక్కరిని మేము గుర్తుపెట్టుకుంటాం. సీట్లు రానివారు అసంతృప్తి చెందవలసిన అవసరం ఏమీ లేదు, ఖచ్చితంగా మీ అందరిని మేము దృష్టిలో పెట్టుకుంటాం. ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంటి అంటే ఎన్నికల్లో గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని చెప్పేసి అందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఏ ఒక్కరు కూడా సీటు వచ్చినా రాకపోయినా సర్దుకుపోవాలి, వ్యతిరేకంగా గళం విప్పకూడదు, దానికి సిద్ధమేనా అని చెప్పేసి వాళ్ళందరినీ మెంటల్గా ప్రిపేర్ చేసుకోవాలి.
అసలు ముందుగా అభ్యర్థులు ఎవరు, ఏంటి, ఎన్ని సీట్లు ఏంటి, ఇంతవరకు అసలు ఏ ఒక్క విషయం కూడా బయట పెట్టకపోతుంటే చివరికి నాకు కూడా చాలామంది మెసేజ్ల మీద మెసేజ్లు, ఫోన్ల మీద ఫోన్లు. అదేమిటి అంటే జనసేన జాబితా ఎప్పుడు వస్తుందండి, తెలుగుదేశం జాబితా ఎప్పుడు వస్తుందండి, మొదటి జాబితా ఎప్పుడు రిలీజ్ చేస్తారండి, అసలు ఎవరు ఎన్ని సీట్లు అండి, ఇట్లాంటివన్నీ అడుగుతున్నారు. అసలు వాళ్ళేమో ఎక్కడా కూడా దాని గురించి ప్రస్తావన తీసుకురావట్లే. మరి ఈ నేపథ్యంలో ఏమై ఉంటుందంటారు? ఖచ్చితంగా వీళ్ళు గనక ఆ యొక్క సీట్లకు సంబంధించిన అంశాలు లేకపోతే ఆ యొక్క అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తే అప్పుడు ఖచ్చితంగా ఎవరైతే సీట్లు రావో వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగా నోరు తెరుస్తారేమో, మరలా పార్టీ గ్రాఫ్ ఎక్కడ డౌన్ అయిపోతుందా అనే భావనలో ఉన్నారు. మరి పొత్తుకు సంబంధించిన అంశాల్లో ప్రజలే పొత్తు కోరుకుంటున్నారు అని చెప్పేసి పదే పదే ఇరు నాయకులు చెప్పారు కదా. మరి అది వాస్తవమైనప్పుడు ఖచ్చితంగా రిలీజ్ చేయండి. మీకు ప్రజలందరూ మీ వైపు ఉన్నప్పుడు అభ్యర్థులు కొంచెం అటు ఇటు ఉంటే ఏమవుతుంది? దీనికి తగినట్టుగా ఇక్కడ తెలుగుదేశం జనసేన వాళ్ళిద్దరే పోటీ పడతా ఉండి నాకు కావాలంటే నాకు కావాలని అంటూ ఉంటుంటే మరలా వైసీపీలో నుంచి అసంతృప్తులు ఎవరైనా వస్తుంటే ఆ రెండు రెండు అని ఇమీడియట్గా కండవ కప్పేస్తున్నారు. ఇది జాలగా మళ్ళీ మూడో కుంపటి కావాలా మీకు? సో అప్పుడేమవుతుంది, ఆ వైసీపీ వాళ్ళు అక్కడ మొన్నటిదాకా స్థానిక నియోజకవర్గం అదే నియోజకవర్గంలో మరి ఈ ప్రతిపక్షాల పార్టీల పైన కానీ ఆ యొక్క కార్యకర్తల పైన కానీ వీళ్ళు అధికార పార్టీ వైపు ఉండి అప్పుడు దాకా కేసులు పెట్టినా ఏం చేసినా వీళ్ళని ఇబ్బందులు పెట్టినా ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి జెండా కప్పుకుంటే వాళ్ళతో ఏ విధంగా కలిసి పనిచేస్తారు వీళ్ళు? ఇక అవేమి ఆలోచించుకోకుండా లేదా నాయకుడు వస్తున్నాడు కాబట్టి ఆ రెండు రెండు అని చెప్పి జెండా కప్పేసుకుంటామంటే ప్రజలు ఆమోదిస్తారంటారా? అప్పుడు దాకా ఉన్న పాజిటివ్ కాస్త నెగిటివ్ అవుద్దు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇప్పుడు ఆలోచించవలసింది ఏంటి, ఎవరైనా అధికార పార్టీకి సంబంధించిన నేతలు మీ పార్టీలో జాయిన్ అవుతాను అంటే జాయిన్ చేసుకుంటాం, కానీ ఇందులో ఏదైనా అవినీతి జరిగింది అని కనుక మీ అధికారంలో అంటే మీరు అక్కడ ఎమ్మెల్యేగా ఉండంగానో లేకపోతే ఆ పార్టీ అధికారంలో ఉండంగానో కనుక మేము అధికారంలోకి వచ్చినప్పుడు తేలితే ఖచ్చితంగా మీ పైన చర్యలు తీసుకుంటాం. మా పార్టీలో జాయిన్ అయ్యాడు కదా అని చెప్పేసి మేము వెనకేసుకొస్తా ఏం ఉండవు. మరి అదేవిధంగా సీట్లు కూడా మేము కేటాయించలేము, ఇప్పటికే మా పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, మాకే సరిపోవట్లేదు అనే ఉద్దేశంతో చెబుతారా? అలా కాకుండా మరలా వీళ్ళకు కూడా హామీలు ఇస్తారా? వీళ్ళకి హామీలు ఇస్తే అప్పుడు వీళ్ళ ఇది కూడా ఇంకో సెల్ఫ్ గోల్ అవుతుంది అప్పుడు. సో ఇక్కడ ముఖ్యంగా ఆలోచించవలసిన అంశాలు ఏంటి అంటే ఖచ్చితంగా ప్రజలకు కూడా లేదా స్థానికంగా ఉన్న నాయకులకి ఓ క్లారిటీ రావాలి, వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, ప్రజలకి దగ్గర అవ్వాలి అనుకుంటే వీలైనంత త్వరగా ఆ యొక్క జాబితాని సిద్ధం చేసి రిలీజ్ చేయండి. ఏదైతే అది అయిద్ది. అసలు మీకు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరిగినప్పుడు అనూహ్యంగా 3కి 3 గెలిచినాయి కదా తెలుగుదేశం పార్టీ. దానికి గల కారణం జనసేన పోటీలో లేదు, బీజేపీ పోటీలో ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలపమని చెప్పలేదు. ఇవన్నీ జరిగినా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరలేదు కాబట్టే 3కి 3 గెలిచారుగా. మరి ప్రజలు ఆ రకంగా మీ పక్కన ఉన్నాము అని చెప్పేసి పరోక్షంగా చెప్పకనే చెప్పారు. అంతా చెప్పినా ఇంకా వీళ్ళకి డౌట్ ఉంటానే ఉంది, భయపడతానే ఉన్నారు. మీరు ఎందుకు భయపడుతున్నారో ఏంటో అర్థం కావట్లే. తెలంగాణలో మీరు చూసినట్లయితే రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా చేశారు ఎన్నికలు?
ఒక కొండలాంటి కేసీఆర్ గారిని ఎక్కడో అట్టడుగునున్న కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి అధికారంలో నిలబెట్టారు. పైగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. ఏమన్నా సరే వాళ్ళకి సహకారం లభించే అవకాశం ఉందా రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ? ఓ పక్కన IT దాడులు జరిగినాయి, ఎలక్షనీరింగ్లు ఏ విధంగా చేసుకుంటారని అనుమానాలు వచ్చినాయి. వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏ విధంగా స్థాపించగలిగారు. కానీ ఇక్కడ మరి తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఆ భయం ఏంటో, ఎందుకు వెనకడుగు వేస్తున్నారో కానీ, అదేమిటి అంటే బీజేపీని తీసుకురావాలి అని పవన్ కళ్యాణ్ గారు, మరి వాళ్ళు వస్తే ఏం చేస్తారో తెలీదు. ఎలక్షనీరింగ్ సాఫ్ట్గా జరిగిద్దేనా? రేవంత్ రెడ్డి గారికి ఏ బీజేపీ ఉందని చెప్పేసి ఎలక్షనీరింగ్ బ్రహ్మాండంగా జరిగి వాళ్ళు అధికారంలోకి రాగలిగారు. ప్రజల మద్దతు, ప్రజలు నమ్మకం వచ్చేలాగా వాళ్ళ నమ్మకాన్ని క్రియేట్ చేయగలిగారు. అది క్రియేట్ చేయగలిగారు కాబట్టే వాళ్ళు అనూహ్యంగా విజయం సాధించగలిగి మరి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుకుంటున్నారు. మరి ఆ నమ్మకం, ఆ ధైర్యం 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఏమైంది? పవన్ కళ్యాణ్ గారికి ఏమైంది? చంద్రబాబు నాయుడు గారికి ఏమో మరి ఆ కేసుల గురించి ఏమైనా సరే వెనకడుగు వేస్తున్నారేమో. ఇక పవన్ కళ్యాణ్ గారికి వచ్చేసరికి మరి ఆయన ఎందుకు వెనకడుగు వేస్తున్నారో అది తెలియదు. ఎందుకంటే గత 3 ఎన్నికల్లో అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు కదా. అంటే 2009లోనేమో పీఆర్పీ రూపంలో, 2014లో పోటీ చేయలేదనుకోండి, 2019 వచ్చేసరికి చేదు అనుభవం. సో ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పోటీ నిలబెట్టే ప్రతి అభ్యర్థి కూడా గెలవాల్సిందే అనే ఉద్దేశంతో ఉన్నారా? ఎంత గెలవాలి అని ప్రయత్నం చేసినా ముందు కొంత తెగింపు కూడా ఉండాలి. ఆ తెగింపు ఉంటేనే ఏదో రకంగా అక్కడ స్థానికంగా ఉన్న నాయకులకి ధైర్యం వస్తుంది, ఖచ్చితంగా ప్రజలు కూడా మీ వెంట ఉంటారు. అలా కాకుండా ఇలా నానబెడతా ఉంటే ఏమవుతుందంటే చివరికి ఆ కూటమి పైనే ప్రజలకి అదొక రకమైన అపనమ్మకం వస్తుంది. ఏంటి అంటే వీళ్ళేంటి ఎంతకాడికి క్యాండిడేట్ని రిలీజ్ చేయరు, అంటే వాళ్ళేమో వచ్చేసి ఒక పక్కన ప్రజలు దూసుకెళ్ళిపోతూ ఉంటారు ఏంటి అని చెప్పేసి ఆలోచన. సరే, ఓవరాల్గా ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే బాబు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుంది అనే ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. గట్టిగా 15 నుంచి 20 సీట్లు ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నాయి అంటున్నారు. సరే, అదే కనుక మీకు ధైర్యంగా ఉంటే ఖచ్చితంగా లిస్ట్ అనేది బయట పెట్టండి. అసంతృప్తులను నోరు తెరవనీయకుండా ఆపగలిగితే అదే మీకు ఘనమైన విజయం, అంతకుమించి వేరే ఏమి ఉండదు. ఇది మొత్తానికి బాబు పవన్ల భయం అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు పవన్లు భయపడుతున్నారా, అందుకనే జాబితా రిలీజ్ చేయడానికి జాప్యం చేస్తున్నారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.